ఇది తొక్క ఇది. ఇలా తీయాలి. ఇది మాకు వర్షాకాలము సంవత్సరం ఒకసారి మాకు పంట ఇది వస్తాయి. ఇది గిరిజన కొండపైన ఎక్కువ ఉంటాయి, ఇది ఎక్కడ దొరకదు. మనం ఇది తింటే మనం ఎక్కువ ఆరోగ్యంగా వస్తాయి. జబ్బు పంట ఇది. ఇది తింటే కానీ ఒక మేక మాంసం బాగా రుచి ఉంటాయి. మటను తింటే ఇది తిన్నట్టుగా. ఎదురుకొమ్ము సంవత్సరానికి ఒకసారి పంట వస్తాయి ఇది ఎదురుకొమ్మును. ఇది కింద ముదిరిపోయినాయి. ఇదే గుర్జి తింటాం మనకి. ఇది ఇలాగా కట్ చేస్తాం. ఇది ముదిరిపోయినాయి. ఇదే మేను తింటాము. ఈ గుర్జే మేను, మెట్ట అనేది తినాలి. నేను ఎలా గీయాలో చూపిస్తాను నేను, ఒకసారి చూడండి. మొత్తం నేను నీట్గా గీసినాను చూడండి, వైట్ చేసినాను. ఇది ఎదురుకొమ్ము అంటారు. ఇది తింటే రుచి ఎక్కువ వస్తాయి. జబ్బు కాని పంట ఇది, ఎదురుకొమ్ము ఇది. సంవత్సరం ఒకసారి మాత్రమే. ప్రతి ఒక్కరు తినండి. నెంబర్ 1 కొట్టి ఇది గిరిజన ప్రాంతం పండించిన పంట. సంవత్సరం ఒకసారి వర్షాకాలం మాత్రమే వస్తాయి. ఈ గుర్జ మనకి ఎలా గీయాలని చూపిస్తాను చూడండి. నేను ఇంకా గిన్నె ప్లేట్ తెచ్చాను, మిషను. ఇక నేను వేస్తాను నేను చూడండి. ఇలాగా ఇలాగా గీయాలి. ఇది వస్తుంది. ఇలా చిన్న చిన్న గీయాలి. ఇలా గీస్తేనే మనకి గీయాలి. మేము ముందు చిన్న చిన్న రావాలి. ఇలాగా చిన్న చిన్న అయితే బాగుంటుంది తినడానికి. చూడండి, ప్రతి ఒక్కరు ఇలా గీయండి. కొమ్ము రుచి ఎక్కువ తింటే మన ఆరోగ్యానికి, మా ఒంటి మీద ఆరోగ్యానికి ఎక్కువ పనిచేస్తాయి, ఎనర్జీ ఇస్తాయి. ప్రతి ఒక్కరు గిరిజన ప్రాంతం పండించిన పంట తినండి. ఎందుకంటే మనం ఏదైనా జబ్బు రోగం ఉన్నా మొత్తము పోతాయి. ఇది తింటే ఎక్కువగా పనిచేస్తాయి ఇది ఆరోగ్యానికి. ఇలాగా మొత్తము గీస్తే ఎందుకో రాలేదు. నా భార్య చెప్పారు, అదే నేను ఇలాగ గీసాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా చెయ్యాలి. ఇలా గీసుకొని వేస్తే తినడానికి కూడా ఎక్కువ రుచికి వస్తాయి. ఎలాగా చేయాలని చూపిస్తాను అంతా.
ఫ్రెండ్స్, గీరం అయిపోయింది. ఎలా వంట చేస్తాను చూస్తాను, చూపిస్తాను. ఇక్కడ తెచ్చాను. ఇది నేను పెడుతున్నాను, ఇక్కడ వంట చేస్తున్నాను. ఎలా చేయాలని చూపిస్తాను ముందు. ఇది ఇక్కడ నీరు పోస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, నీరు పోస్తున్నాను, జగ్గు నీరు. ఇలాగ నీరు వేసుకొని నేను గ్యాస్ మీద పెడతాను చూడండి. ఒక 10 నిమిషాల పాటు వంట చేస్తాను. పెడుతున్నాను చూడండి, ఇక్కడ గ్యాస్ పొయ్యి మీద వేస్తున్నాను. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఏడు పెట్టుకొని ఊరు తర్వాత నేను ఎలాగ వండాలో చూపిస్తాను. మాకు చేస్తున్నాను. ఒక 10 నిమిషాల పాటు నీరు ఉడిపోయిన తర్వాత అది మొత్తము ఉడిపోద్ది. తర్వాత అది తీసుకొని మగా ఆ నీరు మొత్తం ఊరబెట్టాలి. తర్వాత నేను ఎలాగా చేయాలని సామానం నేను కడతాను చూడండి ఫ్రెండ్స్. నీరుని ఎంగ అయింది చూడండి, బాగా మరిగిపోయింది, ఉడికిపోయినాయి. సరే నేను తీస్తున్నాను చూడండి ఎలా చేయాలని. చూడండి, ఒక 10 నిమిషాల పాటు చేశాను, మొత్తం ఉడికిపోయినాయి. అది టేస్ట్ అవ్వదు. ఇది సాంబారు చేస్తే మనం ఎంత రుచిగా వస్తే ఒక మటను జ్యూస్ లాగా ఎక్కువ రుచి వస్తాయి. ఈ నీరు నేను తీస్తున్నాను ఏరేగా, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇది జడుగు, ఇది అది నేను తీసుకొని ఇక్కడ పోస్తాను.
ఉండండి.
కింద నీరు కారుతాయి.
పోరాటం చేద్దాం.
నేను తీసుకుని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆపుతున్నాను, తీస్తున్నాను, నేను గ్యాస్ ఆపుతున్నాను.
క్యాచ్ కూడా నేలపాలు చేయకూడదు అనుకుంటున్నాను. అది మొత్తం మ్యాచ్ దూరం భరించాల్సి రావచ్చు.
ఇలాగ పట్ట ఇది ఎయిర్ అయిపోయింది చూడండి, బాగా అయిపోయింది.
మీ జీవితాన్ని బలిగొనే ధూమపానం లేదా పొగాకు నమలడం వల్ల మీ ఆరోగ్యం నేలపాలు చేసుకోకుండా మీరు కూడా.
ఇది ఇది దీన్ని ఉంచుకొని దాని పైన జడ చేస్తాము చూడండి ఫ్రెండ్స్. ఇది అక్కడ ఇది చూపించు.
మీరు బాగా బ్యాటింగ్ కావడం చాలా దారుణం.
ఇది ఇలా పట్టుకొని ఇక్కడికి తెచ్చుకొని ఇలా గొంప ఫ్రెండ్స్.
పొరపాటు వల్ల
ఇలాగ ఈ నీరుని ఇలాగ
పొగాకు మీకు హాని చేస్తుంది. మీరు పొగ తాగుతున్నారంటే మీ చుట్టూ ఉన్న మరొకరు కూడా పొగ తాగుతున్నట్టే.
నీరు మొత్తం దిగిపోయింది. చూపిస్తాను నీరు ఎలాగుందో. కొన్ని ఉండిపోయినాయి.
అదంతా తీసే.
ఇదే ఇలా వంట చేయాలి నేను. నీరు చూడండి ఎలాగ మారిపోయింది. ఇదే మనకి సాంబార్ చేసుకోవచ్చు. ఇది కానీ రైస్ మీద వేసుకుంటే బా మటన్ జ్యూస్ లాగా కుక్క కరిసినే ఏమంటే రుచి వస్తాయి.
చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా వంచాను చూపిస్తాను నేను. ఫ్రెండ్స్, ఈ ఉల్లిపాయ ఇది నేను ఇది వెదురు కొమ్ము దగ్గర నేను చేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ఇది మిరపకాయ కూడా తెచ్చాను, పచ్చిది ఇది. ఓకే, ఇక్కడ ఉల్లిపాయ వేస్తాను. ఇలాగ వేసుకొని ఇలాగ కొయ్యాలి. ఇది ఇలాగ అయిపోయింది. మీకు ప్రయత్నం చేయండి. ఇలా కొయ్యాలి మిరపకాయను. అయిపోయింది ఫ్రెండ్స్, ఉల్లిపాయని కోసాను. వేరే వంచగా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది మనకైతే మా జాతి సింగర్ అంటాము. తెలుగు భాష అయితే తెలుగు, మగ మా సౌర భాష అయితే ఇది మున్న అంటాము, పరువు నాన్సు అంటాము. ఇది రెండు కలుపుతాను నేను. తెగు కలిపేసి ఇక్కడ వేస్తున్నాను. ఇది చూడండి, ఇక్కడ వేసుకొని మాకు మిర్చి లేదు, ఇదితోని ఇలా దంచుతాము. అయిపోయింది. ఇలాగ అన్న చూడండి, నైఫ్ చూడండి, అగో తెరుగు ఉల్లిపాయ ఉంచాను. ఇక్కడ నేను ఆన్ చేస్తున్నాను చూడండి. కడాయి ఇది. గ్యాస్ నేను ఓపెన్ చేస్తున్నాను. ఎరిగింది. పిల్లల నూనె వేస్తున్నాను, నూనె అక్కడికి చూడండి, చూడండి వేసాను నూనె. చూడండి, నేను పొయ్యి మీద వేస్తున్నాను. అక్కడ చూడండి, ఇలా వేయండి. కొద్దిగా మంటని తగ్గించండి, ఎందుకంటే ఎక్కువగా అయిపోతుంది. లైట్గా పెడితే కొద్దిగా ఉల్లిపాయ మొత్తం అవుతే అప్పుడు మన బాగుంటాయి. ఆగము నేను ఇలా తీసుకొని ఇది తెగు ఉల్లిపాయ ఇది నేను పొయ్యి మీద వేస్తున్నాను. సరే, నూతిన దగ్గర కొంచెం వేసి సరిపోద్ది. వేసుకొని కలుపుకొని వేస్తే అయిపోయింది, మొత్తము ఇంగిపోయింది. నేను వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇది ఇలాగ కొంపండి, ఇలా వేసుకొని తీసుకొని వంట చేస్తున్నాను. చూసారుగా, ఇప్పటికే వస్తున్న గుమ్మ గుమ్మ ఆడుతుంది. నాకు తినాలనిపిస్తుంది బేగి బేగి ఎప్పుడు ఊరిపోతాను. కానీ ఫ్రెండ్స్, పసుపు వేస్తున్నాను. ఇది కొద్దిగా లైట్గా వేయండి, ఎక్కువ వేయకండి పసుపు. ఇది చూసారా, వేస్తున్నాను. ఇది గడ్డ వేస్తున్నాను, ఎదురు కొమ్ము దగ్గర వేసింది. లైట్గా వేయండి, ఎక్కువైతే కాటు అయిపోద్ది. అక్కడ నేను వేస్తున్నాను, లైట్గా వేసుకో, ఎక్కువైతే కాటు అయిపోద్ది. ఇప్పటికే గుమ్మ గుమ్మ ఆడుతుంది ఇది. బా తినాలని ఉంది నాకు ఇప్పటికే. అన్నీ అయిపోయింది. సరే చూడండి, ఇలా వేయాలి, లైట్గా వేయాలి, తక్కువ కాబట్టి. కోప కర్సనే ఏగము ఈ ఎదుర్కొమ్ము కూరని. బా ఇప్పుడు గుమ్మ గుమ్మ ఆడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. బా ఎర్ర గుంజు చూడండి, మేక మాంసం లాగా ఉన్నాయి. ఇది తింటే మీకు వదలరు. ఇదంతా ఉడికిపోయినాయి. సరే, ఉడికిపోయింది చూడండి, ఉడికిపోయినాయి. సరే, గుమ్మ గుమ్మ ఆడుతుంది.
గుమగుమలాడే కూర రెడీగా ఉంది.
బా కూర రెడీ అయిపోయింది. గ్యాస్ ఆపుతున్నాను నేను, ఇస్తున్నాను చూడండి. ఎర్ర కూర అయింది చూడండి. బా గుమ్మ గుమ్మగా ఆడుతుంది ఇది.
గుమగుమలాడుతుంది.
ఇది ఇక్కడ నేను ఇది చూడండి. బా
ఇప్పుడు చెయ్య.
తింటాను. బా ఎంత రుచిగా ఉన్నాయి. బా గుమ్మ గుమ్మ ఆడుతుంది ఇది ఎదురు కొమ్ము.
మళ్ళీ ఇంకోసారి తిను.
మీకు కూడా ట్రై చేయండి, ఎదురు కొమ్ము తినండి, ఎంత గుమ్మ గుమ్మ ఆడుతుంది. బా ఎప్పుడు జీవితం ఒక మేక మాసం బాగా రుచి వస్తాయి.